ఎప్పుడు కూడా దేశం అంటే ఒక వ్యక్తిదో, ఒక మెజారిటీదో, ఒక మైనారిటీదో కాదు. దేశం అంటే అందరిది, దేశం అంటే మనది. మతం పేరుతో గోడలు కట్టుకోవద్దు, మతం పేరుతో కంచెలేసుకోవద్దు. ఇప్పటికైనా మనం ఆలోచిద్దాం, ఇప్పటికైనా ఉన్నతంగా మాట్లాడదాం, ఇప్పటికైనా ఉన్నతంగా మాట్లాడుతూ ఎదుగుదాం. మనిషిని మనిషిగా చూద్దాం. మనిషికి మనిషికి మధ్య కంచెలేసేది ఇది మతం అవ్వదు, విశ్వాసం అవ్వదు. మనిషిని మనిషిని కలిపేది విశ్వాసం అవుతుంది. మనిషిని మనిషిగా చూడమనేది విశ్వాసం అవుతుంది. మనిషి దగ్గర హెచ్చుతగ్గులు లేకుండా సమానత్వాన్ని చూపించేది విశ్వాసం అవుతుంది. ఆ విశ్వాసాన్నే jemimah ప్రకటించింది. నేను నా యేసుక్రీస్తు వల్ల ఎంతో బలాన్ని పొందాను. బైబిల్లో ఉన్నటువంటి ఎన్నో ఎథికల్ వాల్యూస్, బైబిల్లో ఉన్న ఎన్నో నీతి వాక్యాలు, బైబిల్లో ఉన్న ఎన్నో బలపరిచే వాక్యాలు నన్ను నిలబెట్టాయని చెప్పింది. అది ఆ అమ్మాయికి ఉన్నటువంటి విశ్వాసం. దాన్ని అంత పెద్ద వేదిక మీద ప్రకటించటంలో మిగతా వాళ్ళకి ఏంటో సమస్య నాకు అర్థం కాలేదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, భారతదేశము నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మతానికి సంబంధించిన దేశం అయిపోతుంది అనడానికి ఇది మరొక ఉదాహరణ అని మనం అనుకోవాలేమో. సో పౌరులారా, ముఖ్యంగా జెన్జీ, ప్లీజ్ జెన్జీ వాళ్ళు ఒకసారి ఆలోచించండి. జెన్జీ వాళ్ళు అన్నీ స్మార్ట్గా ఆలోచిస్తారు, అన్నీ గొప్పగా ఆలోచిస్తారు. జెన్జీ వాళ్ళ నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మతాలు, మత సంబంధమైన ప్రోగ్రామ్స్, మత సంబంధమైనటువంటి రెచ్చగొట్టే వీడియోస్, రెచ్చగొట్టే యూట్యూబ్ కార్యక్రమాలకే మాత్రం సపోర్ట్ చేయకండి. మీరు jemimah అలాగే ఆమె టీం విషయంలో, నేను టీముని కూడా కలిపి మాట్లాడుతున్నా, అందరూ స్త్రీలు, ఇందులో అన్ని మతాలు అన్ని విశ్వాసాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఈరోజు భారతదేశము గర్వించదగిన పని చేశారు వీళ్ళందరూ అనుకుంటున్నాం కదా, దీంట్లో మతం ఏముందండి? వారు కష్టపడ్డారు, వారు ప్రయత్నం చేశారు, వారు నిలబడ్డారు. కాబట్టి దయచేసి ఏ ఒక్కరు కూడా రెచ్చగొట్టే మత విశ్వాసాలకు ఏ ఒక్కరు సపోర్ట్ చేయొద్దండి. మన దేశం ఉన్నతమైన గొప్పదైన కార్యాల వైపు వెళ్ళాలి. కానీ ఇప్పటికే చాలా అంటే చాలా మిస్టేక్స్, సిస్టంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం ప్రతి ఒక్కరు. యవనస్తుల్ని రెచ్చగొట్టి తమ పనులన్నీ జరిగించుకోవడానికి అందరూ రెడీగా ఉన్నారు. కాబట్టి ఏ ఒక్కరు ఇలాంటి అల్లరి సంబంధమైన వాటికి తమను తాము అప్పగించుకోకుండా ఎప్పటికప్పుడు బ్రాడ్ మైండెడ్గా, బ్రాడ్ థింకింగ్తో మీకున్నటువంటి ఎథిక్స్ని కాపాడుకుంటూ, మీకున్న స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ దేశానికి, దేవునికి ఉపయోగపడేవారుగా మీరందరూ ఉండాలని ఆశిస్తున్నా. దేవుడు గొప్పవాడు, అద్భుతమైన సహాయాన్ని చేయగలిగిన వాడు. jemimah విషయంలోనే కాదు, ఎవరి విషయంలోనైనా దేవుడు అట్టి సహాయాన్ని అందించగల సమర్థుడు. jemimah హృదయపూర్వకంగా అమ్మాయి చేసిన ఆ కార్యాలకు, అమ్మాయి పెట్టిన ఎఫర్ట్స్కి హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా. అలాగే మీరందరూ కూడా ఇంకా ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తున్నాను. Thank you. God bless you.